ట్రేడర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడి నిన్నటికే ఒక సంవత్సర కాలం పూర్తయింది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఏ పంట తీసుకున్నా అధికంగా దిగుబడి వస్తుందని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక పక్క ఆనందం ఉన్నా, రెండవ పక్క సరైనటువంటి ధర రైతుకు రాకపోవడం వల్ల రైతు పడుతున్నటువంటి అవస్థలు చూసి ఒక పక్క బాధ కూడా కలుగుతుంది. ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్న విషయాన్ని మనందరం కూడా గమనంలోకి తీసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక ప్రభుత్వం రొటీన్గా చేయడం అనేది ఒక ఎత్తు, ఎక్కడైనా సరే ఒక సమస్య వస్తే ఇటు రైతుకు కానీ సామాన్యుడికి కానీ ఏ వర్గానికి కానీ ఇబ్బంది వచ్చేటప్పుడు ఆ ఇబ్బందిని పరిష్కరించడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలి. గత పాలకులకి ఈ పాలకులకి వ్యత్యాసాన్ని కూడా చూడాలి. ఏదో నేను మంత్రిగా వచ్చాను, ఒక సమావేశం పెట్టాం, నా చేతిలో ఒక మైక్ వచ్చింది, ఇష్టానుసారంగా చెప్పి అమలు చేయడంలో ఏమాత్రము జరగకపోతే దానివల్ల మీకు ఎటువంటి ఫలితాలు కూడా రావు. ఇదే వ్యవహారాన్ని గత ప్రభుత్వం పాటించింది. మైక్ దొరికితే రైతే రాజు, రైతుకు పంటకి గిట్టుబాటు ధర రాకపోతే మూడు వేల కోట్ల రూపాయలు దగ్గర పెట్టాను, వెంటనే ప్రభుత్వం నుంచి జోక్యం చేసుకుని ఏ పంటకి గిట్టుబాటు ధర తగ్గకుండా నేను కొంటానని ఐదు సంవత్సరాలు ఊక దంపుడు ఉపన్యాసాలు చేశారు తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఈ రకంగా పెట్టుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు నాకు మూడు పంటల మీద ఒక ఛాలెంజ్ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నేను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, రెండు సార్లు మంత్రి అయ్యాను. ఎప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి ఒక పంట మీద ధర తగ్గితే ఇంత క్లోజుగా చూడడం కానీ, ఇన్నిసార్లు సమావేశాలు పెట్టడం కానీ, అనునిత్యం ఒక యాప్ పెట్టుకుని ఏ విధంగా వ్యవహారం నడుస్తుందో తెలుసుకోవడం అనేది నా చరిత్రలో ఫస్ట్ టైం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని గర్వపడుతున్నాను.
మీరు చూశారు, ఈ రాష్ట్రంలో మిర్చి ధరలు విపరీతంగా పడిపోయాయి. వెంటనే ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించడానికి ఏ విధంగా కృషి చేశారో మీ అందరికీ కూడా తెలుసు. తరువాత పొగాకు సమస్య వచ్చింది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఇంటర్ క్రాప్ కోకో పండిస్తున్నారు, ఆ సమస్య వచ్చింది. ఇప్పుడు మన జిల్లాలో మామిడి సమస్య వచ్చింది. ఏ సమస్యని విడిచిపెట్టడం లేదు. కోకో ఉంది, తొమ్మిది రూపాయలు కొనేవాళ్ళు, ఈరోజు నాలుగు రూపాయలకే తగ్గిపోయింది. పొగాకుంది, ఒకప్పుడు ధర బాగా వచ్చేది, ఈరోజు ఏడు వేలు ఎనిమిది వేలకు కూడా కొనడం లేదు. మామిడి ఉంది, ఒకప్పుడు ఇరవై రెండు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఈరోజు నాలుగు రూపాయలకు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాం. అలాగని చెప్పి ప్రభుత్వం కూడా చాలా కష్టాల్లో ఉంది, చాలా ఇబ్బందుల్లో ఉంది. మీకు తెలియకపోవచ్చు, సంవత్సరం నుంచి ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రిగా నాకు తెలుసు. గత ప్రభుత్వం అస్తవ్యస్త విధానాల వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం వల్ల, ఆ రోజు పరిపాలించినటువంటి పాలకులకి కనీసమైనటువంటి పరిజ్ఞానం లేకపోవడం వల్ల రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఇటు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ, కష్టాలను చూస్తూ, అభివృద్ధి చేస్తూ సంవత్సర కాలంగా పనిచేసినటువంటి విషయం ప్రజలందరూ గమనంలోకి తీసుకోవాలి. ఈరోజు మామిడి ఐదున్నర లక్షల హెక్టార్లలో ఈరోజు తోతాపూర్ మామిడి ఉంది. ఈ మామిడి కేవలం పల్స్ గురించే ఉపయోగపడతారు. మామూలుగా పండిన మామిడి చాలా వరకు సేల్స్ అవుతుంది, ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, లోకల్లో కొంతమంది తింటున్నారు. కానీ మన దగ్గర పండినటువంటి ఐదున్నర లక్షలు కేవలం ఫ్యాక్టరీ వాళ్ళు కని జ్యూస్ తయారు చేయడానికే తప్ప ఇంకొక దానికి ఉపయోగపడదు. ఫ్యాక్టరీలు కూడా ఆలోచన చేయాలి. మా సోదరులు నాని గారు చెప్పినట్టుగా విపరీతంగా లాభాలు వస్తున్నాయి, మన దగ్గర తక్కువ రేటుకు కొంటారు, వచ్చిన లాభాల్లో మనకి ఇవ్వడం లేదు. అదేవిధంగా ధర పడిపోయేటప్పుడు పరిశ్రమ యాజమాన్యం కూడా రైతును దృష్టిలో పెట్టుకొని సహకరించవలసిన బాధ్యత ఫ్యాక్టరీల మీద కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఐదారు మాసాల నుంచి పూతలపట్టు ఎమ్మెల్యే అయితే మూడు సార్లు అసెంబ్లీ జరిగితే మూడు సార్లు అసెంబ్లీలో మాట్లాడడం, జగన్మోహన్ అయితే ప్రతిరోజు దగ్గరికి రావడం, నాని అయితే ఇంకొక పని లేకుండా ఎంపీ గారు ఎవరు కలిసినా మా జిల్లాకు రేపు సమస్య రాబోతుంది, మామిడి రైతులు ఇబ్బంది పడతారు, ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని అనునిత్యం మా దృష్టిలో పెట్టడం వల్ల ఈరోజు మనకి ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.